నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని దుకాణ వాణిజ్య సముదాయాల్లోనూ గృహాలలోని వారందరూ తప్పకుండా చెత్తబుట్టలను వినియోగించాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అన్నారు. Tirupati నగరంలోని రాయల్ నగర్, మారుతి నగర్, రైతు బజార్, ఎంఆర్పల్లి కూడలి, వెస్ట్ చర్చి తదితర ప్రాంతాల్లో బుధవారం ఉదయం కమిషనర్ ఎన్ మౌర్య ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పలు దుకాణాల వద్ద చెత్త రోడ్లపైనే వేస్తుండడం చూసి మందలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ తాము తనిఖీ చేసిన పలు ప్రాంతాల్లోని దుకాణదారులు చెత్తబుట్టలు వినియోగించకుండా చెత్తను కవర్లలో వేసి కాలువల్లో పడేస్తున్నారన్నారు. ఇలా చేయడం వల్ల కాలువల్లో చెత్త పేరుకుపోయి మురుగునీరు రోడ్లపైకి వచ్చి అపరిశుభ్రంగా తయారవుతుందన్నారు. ప్రజలు, దుకాణదారులు చెత్తబుట్టలు వినియోగించి మీ వద్దకు వచ్చే మా సిబ్బందికి చెత్తనందించి నగరం శుభ్రంగా ఉండేందుకు సహకరించాలని పిలుపునిచ్చారు. నగరంలోని ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా పరిశుభ్రతకు సహకరించాలన్నారు. కాలువల్లో చెత్త తొలగించి అక్కడే వేస్తున్నారని ఫిర్యాదులు వస్తున్నాయని, ఆ చెత్తను వెంటనే తొలగించాలని అధికారులను ఆదేశించారు. రైతు బజారు వద్ద పరిశుభ్రంగా ఉంచాలని, రోడ్డుపైన వ్యాపారాలు లేకుండా తగు చర్యలు తీసుకోవాలన్నారు. రాయల్ నగర్లోని తుడా పార్కును పరిశీలించి శుభ్రంగా ఉంచాలని, ఆట పరికరాలు మరమ్మతులు చేయించాలని తుడా అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట superintending engineer Shyam Sundar, health officer doctor U Anvesh, TUDA E E Ravindra, డిఈలు A C P Balaji, surveyor Koteswararao, Srinath Reddy, sanitary supervisor Chenchaiah తదితరులు ఉన్నారు.